ఐఎమ్ కీర్తన అండ్ ఐఎమ్ పర్సూయింగ్ సెకండ్ బిఎస్ స్పెషల్ ఇంగ్లీష్ సార్ మీది అరేంజ్ మ్యారేజ్ అని మాకు తెలుసు ఆఫ్టర్ మీ మ్యారేజ్ మీ మధ్య లవ్ అనేది ఎలా స్టార్ట్ అయింది సార్ అంటే అంటే అరేంజ్ మ్యారేజ్ అయిన కపుల్స్ మధ్య అంత బాగుండు అని బయట అపోహ సార్ చాలా పర్సనల్ క్వశ్చన్ అడిగే వచ్చింది అప్పుడు నా వయసు ఇరవై నాలుగు మాది అరేంజ్డ్ మ్యారేజ్ కానీ వాట్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఇన్ మ్యారేజ్ అండర్స్టాండింగ్ అండర్స్టాండింగ్ ఎలా అంటే మనకున్న పర్సనల్ ఇంట్లో పనులు కానివ్వండి లేదంటే కెరియర్లో మనం ఏమైనా సాధించాలనుకున్నప్పుడు ఇద్దరి మధ్యలో ఒక అండర్స్టాండింగ్తో వెళ్ళాలి ఇప్పుడు నాకు పెళ్ళయి పంతొమ్మిది సంవత్సరాలు అయింది నైన్టీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్ బ్రహ్మిని నేను నేర్చుకుంది అది ఆ బాండ్ కూడా అండర్స్టాండింగ్లో వచ్చింది సో ఏంటంటే అమెరికాలో మాకు పెళ్ళైన తర్వాత అమెరికాకి వెళ్ళాం లాండ్రీ పనులు ఉంటాయి అంటే బట్టలు ఉతికే పనులు ఇద్దరం కలిసి చేసేవాళ్ళం ఒకసారి ఆమె చేసేది రెండోసారి నేను చేసాం అట్లా ప్రతిదీ లైఫ్లో అనేది గివ్ అండ్ టేక్ ఉండాలి అండర్స్టాండింగ్ అనేది చాలా చాలా అవసరం ఇప్పుడు నిజంగానే ఈ జనరేషన్ పైన నిజ వాళ్ళొక చైతన్యం తీసుకురాలి ప్రతి చిన్నట్లకి డిసగ్రిమెంట్లు వస్తున్నాయి ప్రతి చిన్నట్లకి అది కష్టం అంటున్నారు లైఫ్ ఇస్ ఆల్ అబౌట్ అన్ అండర్స్టాండింగ్ మన తల్లిదండ్రులు చూసి నేర్చుకోవాలి మన తాతలు చూసి నేర్చుకోవాలి దట్ ఇస్ గ్రేటర్ బాండ్ గ్రేటర్ అండర్స్టాండింగ్ దట్ ఈస్ ది స్ట్రెంగ్త్ ఆఫ్ ఎన్ ఇండియన్ ఫ్యామిలీ ఈరోజు భారతదేశంలో ప్రపంచంలోనే అతి తక్కువ డివోర్స్ రేట్స్ ఉన్నాయంటే దానికి కారణం మన ఇండియన్ ఫ్యామిలీ సిస్టమ్ ఆ ఫ్యామిలీ సిస్టంలో అండర్స్టాండింగ్తో సో ఆ ఇండియన్ ఫ్యామిలీ సిస్టమ్ అనేది ఆ బాండింగ్ అనేది తరతరాలుగా మనకు వస్తుంది టెక్నాలజీ మారచ్చు ఆర్థికంగా మనందరం పైకి రావచ్చు కానీ ఆ ఇండియన్ ఫ్యామిలీ సిస్టమ్ ఆ బాండ్ ఏదైతే ఉందో అది మనం మర్చిపోకూడదు సో యాజ్ యూ గో జీవితంలో బాగా చదువుకోవాలి మంచి ఉద్యోగాలతో పాటు ఇక్కడ ఇక్కడ ఉన్న చాలా మంది కూడా కంపెనీలు స్టార్ట్ చేయాలి పది వేల మందికి ఉద్యోగాలు కల్పించే స్థాయికి మీరు రావాలి బట్ ఇవన్నీ చేయాలంటే ఈరోజు నేను ఇట్లా రోడ్ల మీద తిరగలుతున్నానంటే ఇంట్లో బ్రహ్మని అర్థం చేసుకోగలుగుతుంది చేసుకోగలుగుతున్నాక నేను రోడ్ల మీద తిరుగుతున్నా ఆనాడు నేను పాదయాత్ర చేయగలిగినానంటే ఇంట్లో సపోర్ట్ ఉంది కనుక నేను చేయగలను దట్ ఈస్ ద బాండ్ దట్ ఈస్ ద అండర్స్టాండింగ్ సో గివ్ అండ్ టేక్ అండర్స్టాండింగ్ అని చాలా చాలా అవసరం థ్యాంక్ యూ you